ఈ పార్కింగ్ ఏరియా చూస్తూనే మీకు అర్థమైపోయి ఉండాలి మేము ఎక్కడికి వచ్చాము. ఎస్, అదే ఐకియాకి వచ్చేసాం. మీలో ఎవరైనా ఐకియాకి వెళ్ళకుండా ఉంటే హైదరాబాద్ ఆర్ బెంగళూరుకి వెళ్ళినప్పుడు అలా ఒకసారి విజిట్ చేసి వచ్చేయండి. బాగా వాకింగ్ అయినట్లు ఉంటుంది. మేము ఐకియాకి వచ్చేసరికి 3 o'clock అలా అయిపోయింది. సో ఇంకా తినలేదని తినటానికైతే వచ్చేసాం. ఇక్కడైతే ఐటమ్స్ విత్ కాస్ట్ పెట్టేస్తున్నారు. మనకు కావాల్సిన ఐటెం మనమే తీసుకొని ట్రేలో పెట్టుకొని తీసుకెళ్ళాలి. ఇక ఇక్కడైతే నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ సపరేట్గా ఉంటుంది. మనం కావాల్సిన మెయిన్ కోర్స్ చెప్తే వాళ్ళు ఇలా వేసిస్తారు ప్లేట్లో. మనం ఇవన్నీ కలెక్ట్ చేసుకొని బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళి అక్కడ బిల్ పే చేయాలి. మేమైతే ఫైనల్గా తీసుకున్న మెన్యూ అయితే ఇది. ఇక్కడైతే ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే నాకు నచ్చింది, 80 రూపీస్ ఇస్తే మనం అన్లిమిటెడ్ జ్యూసెస్ తాగొచ్చు. నేను జ్యూస్ తాగుతుంటే మా బుడ్డోడు చూడండి నాకు కావాలి నాకు కావాలని వస్తున్నాడు. ఇక ఫుడ్ తినేసాం కదా, ఇక తినిందంతా అరిగే వరకు తిరగాలని ఫిక్స్ అయిపోయాం. నాకైతే ఐకియాలో వాళ్ళు పెట్టే సెటప్, సోఫాస్ కానీ రూమ్ సెటప్ కానీ ఇవైతే చాలా నచ్చుతుంది. ఇక్కడ చూడండి 592 స్క్వేర్ ఫీట్లో వీళ్ళు హౌస్ ఎలా డిజైన్ చేశారు. లివింగ్ రూమ్ వచ్చింది అండ్ సోఫా బ్యాక్ సైడే డైనింగ్ టేబుల్ పెట్టేశారు అండ్ దానికి అటు సైడ్ కిచెన్. ఇక కొంచెం మనం ముందుకు వెళ్ళామంటే ఇక్కడ utility separate and washroom separate పెట్టారు. అండ్ మనం ఈ వాష్రూమ్కి ఇటు పక్కకు వచ్చాము అంటే బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారు. So perfect for small family అన్నమాట. ఎవరైతే కొత్తగా ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, డిజైన్ చేసుకోవాలి, ఫర్నిష్ చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళకైతే ఐకియా బెస్ట్ స్పాట్ అవుతుంది. మనం ఇక్కడికి వెళ్ళి వాళ్ళు అరేంజ్ చేసిన థీమ్స్ చూసామంటే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక్కడ చూడండి ల్యాప్టాప్ టేబుల్ సెటప్ అయితే ఎంత బాగుందో. నాకైతే గేమింగ్ ఎఫెక్ట్ లాగా అనిపించింది అక్కడ. నేనైతే ముందుగా చెప్పినట్టు ఇక్కడ A to Z అన్నీ ఉంటుంది. Home furnishing related taps, sinks, onion baskets కానీ, ట్రాలీస్ కానీ, plates, dinner sets, glasses, mirrors, everything అనమాట. కొత్త కాపురం పెట్టే వాళ్ళు అంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
అండ్ ఇవన్నీ ఒక సైడ్ అయితే ఇక్కడ కిడ్స్ కోసం ఫ్యాంటాస్టిక్గా ఉంటుంది. ఈ బెడ్స్ కానీ, లైట్స్ కానీ, కార్పెట్స్ కానీ ఇవన్నీ కిడ్స్ రిలేటెడ్ అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ప్రైస్ కూడా నాకు ఎందుకు రీజనబులే అనిపించింది. కిడ్స్ రూమ్ డిజైన్ కూడా బెస్ట్ ఆప్షన్. చూడండి, స్టడీ టేబుల్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి రూమ్లోనే అరేంజ్ ఎలా చేశారు. అండ్ ఇవైతే డ్రెస్సింగ్ టేబుల్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మిర్రర్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో. ఇవైతే రెడీమేడ్ కబోర్డ్స్. మనమైతే ఇప్పుడు వుడ్ వర్క్ అనేసి గోడలకి వేసి బిగించేస్తాం, కానీ బయట అంతా ఇలాంటివే యూజ్ చేస్తూ ఉంటారు. మేబీ ఇది కూడా గుడ్ ఆప్షన్ ఏమో, మనం ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ అయినప్పుడు మనం ఇవి కూడా తీసుకెళ్ళిపోవచ్చుగా. మన IKEA వాళ్ళు మామూలుగా లేరు మరి, క్లోత్స్ కూడా డెమో కోసం లోపల హ్యాంగ్ చేసి పెట్టారు. నేను చెప్పా కదా కిడ్స్వి చాలా బాగా అనిపించాయని. చూడండి డిజైన్స్ అంతా, కిడ్స్ లైటింగ్ ఆ లాస్ట్లో ఉంది, కిడ్స్ బెడ్ ఇవన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఇవైతే స్టూల్స్. ఇక ఇదైతే చిన్న పిల్లల కాట్. ఇక సాఫ్ట్ టాయ్స్ దగ్గరకు అయితే వచ్చేసాము. చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడికి వచ్చేలోపు మా బేబీ ఎట్లా పడుకుందో చూడండి. ఇది పరిస్థితి. ఇక మా చిట్టోడికైతే కొన్ని బొమ్మలు చూపించాము, తను కూడా బాగా ఎంజాయ్ చేశాడు. అలా ఆడిపించుకొని ఇక బిల్లింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ బిల్లింగ్ అయితే మనమే వేసుకోవాలి స్కాన్ చేసి. ఇన్ కేస్ మనకి ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళే వచ్చి హెల్ప్ చేస్తారు. ఇక మేము బిల్లింగ్ అంతా వేసుకొనేసి ఇక బయటకు వెళ్తున్నాం. బయటకు వెళ్ళాక వాళ్ళు ఒకసారి మన బిల్లు ఐటమ్స్ చెక్ చేస్తారు. అలా బయటకు వచ్చేసరికి 2 అవర్స్ పైన అయిపోయింది. ఇక వెంటనే బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇది మా IKEA trip. Hope you like it. Thanks for watching.